MFSN న్యూస్కి స్వాగతం. ఈరోజు యునైటెడ్ నోబెల్ హ్యూమన్ రైట్స్ కమిటీ తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యాలయాన్ని మెదక్ జిల్లా నర్సాపూర్లో గౌరవ ఎంపీడీఓ మధులత గారి చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ మహమ్మద్ జహీర్ ఇక్బాల్ గారు మరియు ఆర్గనైజేషన్ మెంబర్స్ అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత డాక్టర్ మహమ్మద్ జహీర్ ఇక్బాల్ వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఎంపీడీఓ మధులత మేడం గారు కూడా సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. సభ్యులకు ఐడి కార్డు మరియు శాలువలతో ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి హైదరాబాద్ జిల్లా మరియు రంగారెడ్డి, సంగారెడ్డి, కరీంనగర్, మెదక్ జిల్లాల నుంచి సభ్యులు పాల్గొనడం జరిగింది.
जाओ भाई, वीडियो निकालो, आ जाओ भाई, वीडियो निकाल दो, आ जाओ।
మీరు రండి, మీరు వెళ్ళండి, రండి కదా, మీరు వెళ్ళండి, కూర్చోండి, రండి.
समझ।
అలాగే మా ఆర్గనైజేషన్లో సీనియర్ సభ్యులైనటువంటి శ్రీనివాసరావు గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. అలాగే మాకు ప్రతి సందర్భంలో న్యాయ సలహా కావాల్సిన సమయం ఆసన్నమైనప్పుడు అది రాత్రైనా కానీ పగలైనా కానీ మా ఫోన్కు రియాక్ట్ అయ్యి ప్రతి సందర్భంలో కూడా మాకు కోఆపరేట్ చేసినటువంటి లాయర్ అడ్వకేట్ అతిల్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా నేను కోరుతున్నాను. సమాజంలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను నిర్భయంగా సమాజం దృష్టికి తీసుకొస్తున్నటువంటి సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కరీం గారిని కూడా నేను స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మరియు ఇక్కడ ఉన్నటువంటి మా మెదక్ జిల్లా మహిళా అధ్యక్షురాలైనటువంటి అపర్ణ మేడం గారిని కూడా నేను స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మీరందరూ అనుకుంటున్నారు సమాజంలో చట్టాలు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మరి బాధితులకు అక్కడ న్యాయం జరుగుతలేదా అని, మానవ హక్కుల యొక్క అవసరం ఏమున్నది అక్కడ అని చెప్పేసి. మీకు తెలుసు, సమాజంలో డబ్బున్న వానికి పలుకుబడి ఎక్కువగా వ్యవస్థలో ఉంటుంది. లేనోనికి ఎవరు కూడా తమ యొక్క సమయాన్ని కేటాయించారు. వారి యొక్క సమస్యను కూడా ఎవరు అర్థం చేసుకోలేదు. కాబట్టి వాళ్ళు మాకు న్యాయ సలహాలు, మా తరపున ఒక వాయిస్ వినిపించడానికి ఒక గొంతు కావాలని వారు ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళ కంటికి మన మానవ హక్కుల సంఘం, మానవ హక్కుల సభ్యులు గుర్తుకొస్తారు. నిజంగా చెప్పుకుంటే మానవ హక్కుల సభ్యుల యొక్క విశిష్టత గురించి చెప్పుకోవాలనుకుంటే ప్రతి సభ్యులు కానీ సమాజంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులను మనం గమనిస్తున్నాము. ఈరోజు ప్రతిదీ కమర్షియల్ డబ్బుతో కూడుకున్నది. ఎవరు కూడా తమ విలువైన సమయాన్ని సమాజం దృష్టికి కానీ ప్రజల సమస్యల గురించి కానీ ఎవరు కేటాయించడం లేదు. కానీ మానవ హక్కుల సంఘంలో చేరినటువంటి వ్యక్తులు, సోషల్ వర్కర్గా ఏదైతే తమ జీవితాన్ని ప్రారంభించినటువంటి సభ్యులు తమ కుటుంబ సమస్యలను కూడా పక్కన పెట్టి ఎదుటివారి సమస్యలను పరిష్కరించడం గురించి వారు నిరంతరం కృషి చేయడం జరుగుతుంది. నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన విశిష్ట అతిథి ఎంపీడీఓ గారిని రెండు మాటలు ఈ మానవ హక్కుల సంఘం గురించి, మన సభ్యుల గురించి, మన సమాజంలో జరుగుతున్నటువంటి వాటిని గురించి కూడా కొంచెం వివరంగా చెప్పగలని కోరుతున్నాను.
ఈరోజు యునైటెడ్ నోబెల్ హ్యూమన్ రైట్స్ కమిటీ కొత్తగా రాష్ట్రంలోనే కొత్తగా ఏర్పాటు చేసి మరి ఆ కమిటీకి అధ్యక్షులుగా జాఫర్ గారిని ఎన్నుకోవడం, జహీర్ గారిని ఎన్నుకోవడం చాలా శుభసూచకం, సంతోషం. ఇక్కడికి విచ్చేసిన మహిళా మనులు, అంటే వాళ్ళు నాకన్నా ఎక్స్పీరియన్స్డ్ పర్సన్స్ ఉన్నారు అందరికీ, అట్లాగే స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ, స్టేజ్ ముందున్న కమిటీ మెంబర్స్కి, కౌన్సిలర్స్, మాజీ కౌన్సిలర్లకి, అట్లాగే ప్రెస్ మిత్రులకి, ఫోటోగ్రాఫర్లకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. యాక్చువల్గా దీని గురించి నాకు పెద్దగా ఐడియా లేదు, బట్ హ్యూమన్ రైట్స్ అంటే ఇక అందరికీ తెలిసిందే, మానవ హక్కులు అంటే మన రాజ్యాంగంలోనే మరి ప్రాదేశిక సూత్రాలు ఏదైతే హక్కులను బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిండో ప్రాథమిక హక్కులు ఖచ్చితంగా మరి అందరికీ కూడా ప్రాథమిక హక్కులు అనేటివి ప్రతి మనిషికి హక్కు ఉండాలి అని చెప్పేసి ప్రాదేశిక సూత్రాలను ఏదైతే ఇచ్చిండ్రో దాని ప్రకారంగా మరి కోర్టులు వెలువడ్డాయి. అట్లాగే కోర్టు కాకుండా జ్యుడిషియల్లీ కాకుండా మరి ఒక మధ్యవర్తిత్వంగా ఒక ఈ హ్యూమన్ రైట్స్ కానీ లీగల్ అథారిటీస్ కానీ ఉంటే ప్రజలకు చాలా దగ్గరగా న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో లీగల్ అథారిటీస్ని పెట్టడం జరిగింది. దానికి అనుసంధానంగా మరి హ్యూమన్ రైట్స్ అనేటివి అటు గవర్నమెంట్ తరఫున ఉన్నాయి, ఇటు ప్రైవేట్గా కూడా పెట్టడం జరిగింది. అయితే వీళ్ళు ఎంత డెడికేటెడ్గా మరి ప్రైవేట్గా పెట్టుకొని కూడా అంటే డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారంటే ఏజ్తో సంబంధం లేకుండా, మీ అందరిని చూస్తుంటే నాకు అర్థమవుతుంది, ఒక ఏజ్తో సంబంధం లేకుండా మరి మీరు వివిధ రంగాలలో వండుకుంటూ కూడా, చాలామంది చాలా రంగాల్లో ఉన్నారు, వేరే వేరే వర్క్స్ చేసుకుంటూ కూడా అన్ని రంగాల్లో వండుకుంటా మళ్ళీ మన వాళ్ళకి అంటే ముఖ్యంగా పేదవాళ్ళకే మనం చేయాల్సిన అవసరం ఎక్కువ ఉంది. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మరి మీరు ఇట్లా కమిషన్స్ పెట్టుకోవడం, దాని గురించి పాటుపడడం, అంటే ఏది ఆశించకుండా మీరు ఏదైతే చేస్తున్నారో దానికి చాలా గ్రేట్ఫుల్, చాలా హ్యాట్సప్ మీ అందరికీ కూడా. డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నారని నాకు అనిపించింది. ఇప్పుడు ముక్తాబాయి గారు కూడా నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం. ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు నేను డిఆర్డీఏలో పనిచేస్తున్నప్పటి నుంచి కూడా తను జెండర్లో వర్క్ చేసింది. లక్ష్మి గారు కూడా అంటే మీరు చూస్తుంటే చాలా చాలా గ్రేట్గా అనిపిస్తుంటుంది. ఒక మహిళలై ఉండి ఎడ్యుకేషన్ వాళ్ళ గురించి, వాళ్ళకు న్యాయం జరగాలి, మన మహిళా మనులకు న్యాయం జరగాలి, అట్లాగే మన పేదింటి వాళ్ళకి న్యాయం జరగాలని మీరు చేస్తున్న ఈ పోరాటం సక్సెస్ఫుల్గా జరగాలి. మీరు ఎంచుకున్న ఈ దారి ఇంకా పూలబాటగా మారాలని మీరు మీ ఇప్పుడు ఎవరైతే ఎన్నుకోబడినో మీ అందరికీ కూడా మరి మంచి ఆశీస్సులు ఉండాలి. అట్లాగే మీరు అందరికీ న్యాయం చేసుకుంటూ ఇంకా ఇంకా ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అన్న, thank you so much. ఇప్పుడు ఈ అంటే స్టేట్ కమిటీ బాడీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అట్లాగే జిల్లాలో ఉన్న బాడీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you అన్న.
ఐడి కార్డ్స్తోని అపర్ణ మేడం గారు మీ ఐడి కార్డ్స్ సన్మానించవలసిందిగా కోరుతున్నాము ఐడి కార్డ్స్.
ये प्ले होगा। यस, ये
రెడీ.
నరేందర్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. మా మిర్యాల చంద్రశేఖర్ గారు సన్మానించవలసిందిగా కోరుతున్నాను.
కొంచెం ముందు, ఒకసారి ముందు, ఒకసారి చాలే. ఓకే.
इधर
लगा रहा हूँ, ताल ताल लगाओ। हाँ, मैं देखो एक बार फोटो तरफ देखो, ओके।
करीम भाई थोड़ा इधर।
मैं देखो एक बार फोटो तरफ देखो, फोटो तरफ। देखो लगा एक सेकंड।
Atiq, Mohammed Atiq. Sir, ready sir.
देखो एक बार। Ready, okay.
భవిష్యత్తులో కూడా మీ సహాయ సహకారాలు కూడా మాకు ఉండాలని కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము. ధన్యవాదాలు.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.